Good morning, praise the Lord. శుభోదయం అనుదిన ఆహారం అనే ఈ ఆధ్యాత్మికమైన కార్యక్రమానికి సుస్వాగతం. మనుషుడు రొట్టె వలన కాదు, దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలన జీవించును. ఈ రోజు దేవుని యొక్క వాక్య ఆత్మీయ ఆహారము కీర్తనల గ్రంథము ముప్పై ఏడో అధ్యాయము ఐదో వచనంలోని మొదటి భాగము, నీ మార్గమును యెహోవాకు అప్పగింపుము. నిన్నటి వాక్య ధ్యానము కొనసాగింపు. మన జీవితాలలో విశ్వాసముతో జీవించుచుండగా దేవుడు చూపించిన గురి నుండి ఆగిపోయే పరిస్థితులు వస్తుంటాయి. ఆ వచ్చు వాటిలోనివి ఈ మచ్చరపడుట, వ్యసనపడుట. వీటిని ఎదుర్కొనాలి అని అంటే మన మార్గం అంతటిని దేవునికి అప్పగించాలి. అప్పుడు మన మార్గములో ఎలాంటి ఆటంకాలు కలగకుండా మన మార్గము సరళంగా చేయబడినదై దేవుడు మన జీవితంలో ఏదైతే ఉద్దేశం కలిగి ఉన్నాడో దానిని నెరవేర్చిన వారమవుతుము. యాకోబు తన అన్నను మోసం చేశాడు, తండ్రిని మోసం చేశాడు. అన్న అయిన ఏశావు పొందు ఆశీర్వాదమును తాను మోసం చేసి పొందుకున్నాడు. అప్పుడు యాకోబు అక్కడే ఉంటే తన అన్న అయిన ఏశావు యాకోబుని చీల్చి వేస్తాడని ఆ పోట్లాటలో ఇద్దరి కుమారులని కోల్పోయేటటువంటి పరిస్థితి ఏర్పడిద్దని భయపడిన రెబెకా, ఎందుకంటే ఈ ఇద్దరు తన కడుపులో ఉన్నప్పుడే మహాసంగ్రామమంతా యుద్ధం చేసుకున్నారు. తన కడుపు పగిలిపోయిద్దేమోనన్నంతగా బాధపడి అనుభవించింది రెబెకా. అందుకని యాకోబును తన అన్న ఇంటికి పంపించినప్పుడు యాకోబు ఒంటరి వాడై ఒంటరి ప్రయాణం కలిగి ఉన్న యాకోబుకు దేవుడు తనను తాను ప్రత్యక్షపరుచుకొని, నేను నీ మార్గం అంతటిలో నీకు తోడుగా ఉంటాను అని మాటిచ్చాడు. మాట ఇచ్చిన విధముగానే దేవుడు యాకోబుకు మార్గం అంతటిలో తోడయ్యున్నందున తన మామ ఇంట్లో దేవుడు యాకోబుకు ఏ హాని కలగకుండా కాపాడాడు. అతను చేయు పనిని అంతటిని ఆశీర్వదించాడు. యాకోబును బట్టి లాబాను ఆశీర్వదించబడ్డాడు. యాకోబు ఇష్టపడిన రాహేలును పొందాడు. యాకోబు సమృద్ధి గలవాడై జీవించాడు. ఈ విధముగా మనం నడిచే మార్గములో దేవునిని కలిగి ఉంటే ఎలా ఆశీర్వదించబడతామనేది యాకోబు తన మామ ఇంట్లో గడిపిన కాలములో యాకోబుకు దేవుడు తోడుగా ఉన్న దానిని బట్టి దాని ద్వారా గ్రహించగలము. యాకోబు లాబాను ఇంట్లో రాహేలు కోసం జీవించాడు. మాట తప్పని దేవుడు యాకోబు మార్గమంతటిలో తోడుగా ఉన్నాడు. అలాంటిది దేవుని కొరకే సమర్పించుకొని దేవుని కొరకే జీవించి మన జీవితపు మార్గమంతటిలో మన మార్గమును దేవునికి అప్పగించి దేవునిని కలిగి ఉండి జీవిస్తే మన జీవితం ఇంకెంత గొప్పగా వర్ధిల్లిద్దో ఒక్కసారి ఊహించండి. యాకోబు తన మార్గాన్ని దేవునికి అప్పగించనందున మరలా ఒంటరి వాడిగా మిగిలిపోయాడు యబ్బోకు రేవు యొద్ద. యాకోబుకు తెలుసు, దేవుడు తోడుగా లేకపోతే తన సహోదరుడైన ఏశావు తనను చంపుతాడని, అందుకే దేవుని తోడు కావాలని పోరాడాడు. కరుణామయుడైనటువంటి దేవుడు కటాక్షించి అతని పేరు మార్చాడు. నీ మార్గము దేవునికి అప్పగించటము వలన ఎంతగా వర్ధిల్లుతావో నీవు గ్రహించి విశ్వసించితే నీ మార్గాన్ని దేవునికి అప్పగిస్తావు. దేవుడు నీవు నడుచు మార్గమంతటిలో నీకు తోడై ఉంటాడు. సదాకాలము నేను నీకు తోడై ఉంటానని మాట ఇచ్చిన దేవుడు సదాకాలము అంటే నీవు బ్రతుకు దినములన్నీ కూడా దేవుడు నీకు తోడై ఉండాలి అంటే నీ జీవితం కాలమంతా కూడా నీ మార్గాన్ని, నీ జీవితాన్ని దేవునికి అప్పగించాలి. అప్పుడు దేవుడు మన మార్గం అంతటికి తోడై ఉండి నడిపిస్తాడు. నీ ఒంటరి పోరాటములో నీవు ఏమీ సాధించలేవు, ఇంతవరకు ఏమీ సాధించలేదు కూడా. దేవునికి నీ మార్గమును అప్పగించక ఇంకెంతకాలము నీ జీవితంలో అవమానాలతో, బాధలను, నిందలతో శ్రమలను అనుభవిస్తావు? యాకోబు గ్రహించి నీవు నన్ను ఆశీర్వదిస్తేనే నిన్ను పోనిస్తానని అన్నట్లే నా జీవితంలో నీ ఉండాలి, నా జీవితపు పయనములో మార్గములో నీకు అప్పగించుతున్నాను అని అనగలిగితే ఇప్పుడే దేవుడు నీ పరిస్థితులన్నిటినీ మార్చటానికి సిద్ధంగా ఉన్నాడు. ఆయనకు అప్పగిస్తే ఆయన నిన్ను నష్టపరచడు, నీవు వర్ధిల్లుతావు. దేవునికి అప్పగించబడిన జీవితాలందరినీ దేవుడు ఉన్నత స్థాయిలో ఉంచాడు. నీ జీవితంలో మార్పు రావాలి అని, అది ఉన్నత స్థాయిలో ఉండేదిగా ఉండాలని నీవు కోరుకున్నట్లయితే ఇప్పుడే దేవుడు నీతో మాట్లాడుతున్న ఈ సమయానే నీ మార్గాన్ని దేవునికి అప్పగించు. దేవుడు నిన్ను యాకోబును ఆశీర్వదించినట్లుగా ఆశీర్వదించి నీ జీవితపు మార్గమంతటిలో తోడుగా ఉంటాడు. ప్రార్థన. ప్రేమ స్వరూపమైనటువంటి మహాకనికరం కలిగిన మా పరలోకపు తండ్రి, నీకు స్తోత్రాలు. మమ్మల్ని ఎంతో ప్రేమించి మాకు అనుగ్రహించిన ఈ దినమును బట్టి కృతజ్ఞతా స్తుతులు చెల్లిస్తున్నాము స్వామి. అయ్యా, ఈ దినమంతా మీ అధికారానికి అప్పగిస్తున్నాం. మీ అధికారపు ఏలుబడిలో మమ్మల్ని నడిపించండి. మా మార్గం అంతటిలో నీవు తోడుగా ఉండండి స్వామి. దేవా, గొప్ప దేవుడవు, ఈ దినాన ఏమి చేయాలని మీ ఉద్దేశమై ఉన్నదో మీ చిత్తమును జరిగించండి. సమస్త మహిమను మీకు చెల్లిస్తూ, మహిమ ఘనత ప్రభావాలు మీకు ఆరోపిస్తూ ఈ ప్రార్థన యేసు క్రీస్తు అత్యున్నతమైన నామములో పొందుకొని ఉన్నాం పరమ తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని అన్యోన్య సహవాసము సదాకాలము మనకు తోడయ్యుండి నడిపించునుగాక. ఆమేన్. Thank you. ప్రభు పాద సేవలో Pastor Uma Joshua.